బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవశాంతి మనందరిపై కూడా కురియుగాక. మీతో రెండు నిమిషాల కార్యక్రమంలో భాగంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాన్ని మనం తెలుసుకుంటున్నాము. ఒకరోజు ఖురాన్ తెలుసుకుంటాము. ఖురాన్లో దైవం ఇచ్చినటువంటి మాటలు ఏమున్నాయో, చెప్పినటువంటి మాటలు ఏమున్నాయో మనం తెలుసుకుంటాము. మరొక రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మరి ఆయన బోధించినటువంటి బోధనలు ఏమిటి, ఆయన చెప్పినటువంటి మాటలు ఏమిటి, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటి, ఇవి కూడా మనం తెలుసుకుంటాము. ప్రవక్త వారు ఖురాన్లో ఏ ఆజ్ఞలైతే ఇచ్చాడో దైవము దానికి అనుగుణంగానే ఆజ్ఞలు ఉంటాయి తప్పించి అక్కడ ఒక ఆజ్ఞ ఇస్తే ఇంకొక ఆజ్ఞ అనేది ఎక్కడ కూడా ఉండదు. అలాగ ఉండదు. దైవం ఇచ్చినటువంటి ఆజ్ఞల యొక్క ఆజ్ఞలను ఆయన ఆచరించి చూపించడం ప్రవక్తల యొక్క బాధ్యత. ఈయన సొంతంగా ఇంకోటి బోధించడానికి ఆయన ఎంత మాత్రం కూడా రారు. దై దైవము ప్రవక్తలను ఎందుకు ఎంపిక చేసుకుంటాడు? వారి ద్వారా ప్రజలకు ఒక సన్మార్గాన్ని బోధించడం కోసం చేసుకుంటాడు. ఏమండి, ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ప్రవచనము, మూడు వందల నలభై మూడవ ప్రవచనము, సహీ ముస్లిం గ్రంథకర్త ఇక్కడ ప్రవక్త వారు రియాజు సాలిహీన్ హదీసు కిరణాలు ఏం చెప్తున్నారు అంటే, మనిషి తన తండ్రి స్నేహితులతో సత్సంబంధాలను కలిగి ఉండడము ఉత్తమమైనటువంటి అత్యుత్తమమైనటువంటి సత్కార్యము అన్నారు. సోదర మహాశయులారా, చాలా విచిత్రంగా ఉంది చూడండి. మన తండ్రి మన తండ్రికి మనకు చాలా అనుబంధం ఉంటుంది. మన ఆలన పాలన చూస్తాడు. ఆయన అవసరాలు తీరకపోయినా మన అవసరాలు తీర్చడానికి ఆయన జీవితం అంతా కూడా ఖర్చు పెడతా కృషి చేస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పుడు మార్గాలను కూడా అతను ఎంచుకునే పరిస్థితి వస్తుంది. ఏమండి, దానికి మనం కారణం కాకపోవచ్చు, కానీ దానికి అతనే బాధ్యత వహిస్తాడు, అది వేరే సంగతి. అయితే మన గొంతెమ్మ కోరికలు ఏదైతే ఉన్నాయో అవి తీర్చడం కోసం ఆ విధంగా అతను తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది, అది వేరే సంగతి. ఇక్కడ ఆయనకు చాలామంది స్నేహితులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డవాళ్ళ సంగతి వదిలేయండి. మరి ఈ తండ్రి మరణించిన తర్వాత ఆ స్నేహితులు కొంతమంది మిగిలిపోతారు, ఇతని జ్ఞాపకం చేసుకుంటూ కొంతమంది ఉండిపోతారు. ప్రవక్త వారు ఏమన్నారు అంటే, వారితో కూడా నువ్వు సత్సంబంధాన్ని కలిగి ఉండి వారిని కలుస్తూ ఉండి తల్లి నీ తండ్రికి సంబంధించినటువంటి విషయాలు జ్ఞాపకం చేస్తూ, వారి అనుబంధాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ, ఈ విధంగా వారికి ఏదైనా అవసరతలు ఉన్నాయి, నీ తండ్రి బ్రతుకున్నప్పుడు వారి యొక్క అవసరత చూసేవాడు, వారి వారికి ఏదైనా అవసరం అంటే తీర్చేవాడు. ఆ బాధ్యత నువ్వు తీసుకుని నీ తండ్రి స్నేహితులతో సత్సంబంధాన్ని కలిగి ఉండు, వారి ఆలన పాలన కూడా ఏదైనా అవసరమైతే చూస్తూ ఉండు, వారి శుభకార్యాల్లో తండ్రి పోయాడు కదా, బంధం పోయింది కదా అని చెప్పేసి విడిచిపెట్టేయకు, వారిని శుభకార్యాలకు ఆహ్వానిస్తూ ఉండు. నీ తండ్రి బ్రతుకున్నప్పుడు ఏ విధంగా అయితే వారితో సత్సంబంధాన్ని కలిగి ఉండేవాడో, తండ్రి లేనప్పుడు కూడా నీవు నీ తండ్రి స్నేహితులతోటి అలాంటి సత్సంబంధాన్ని కలిగి ఉండని చెప్పేసి ప్రవక్త వారు చాలా చక్కటి విషయాన్ని బోధించారు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.